కమలం అసెంబ్లీ టికెట్లకు భారీ గిరాకీ కేక పుట్టిస్తున్న కావలి కమలం ఎమ్మెల్యే టికెట్ అంటే కిండలే. అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా పోటీ చేసేందుకు జిల్లాలోని ఏడు నియోజకవర్గాల నుండి భారీగా పోటీ నెలకొనడం సంచలనంగా మారింది. అధికార వైసీపీ ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశానికి కూడా లేని విధంగా నియోజకవర్గాల నుండి బీజేపీ టికెట్లను ఆశించే వారి సంఖ్యను చూసి అందరూ బిత్తరపోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా లేక ఉత్తర భారతదేశంలో ఉన్నామా అన్న ఫీలింగ్ను ఈ టికెట్ల పోటీ తలపిస్తోంది. వాస్తవానికి ఉత్తర భారతంలో బీజేపీ టికెట్లకున్న డిమాండ్ నెల్లూరు జిల్లాలో ఉండడం, కావలి నియోజకవర్గంలో అయితే వచ్చిన దరఖాస్తుల సంఖ్య చూసి ఆ పార్టీ రాష్ట్ర నాయకులు వణికిపోతున్న వైనం ఇది. కేంద్ర శాఖ ఆదేశాల మేరకు బీజేపీ రాష్ట్ర శాఖ రానున్న ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు సంబంధించి జిల్లా స్థాయిలో కోర్ కమిటీ ఏర్పాటు చేసి వారి ద్వారా ఆసక్తిగల అభ్యర్థుల జాబితాను ఇటీవల చేపట్టారు. అయితే వారు ఊహించని విధంగా పోటీ చేసే అభ్యర్థుల సంఖ్య ఉండడంతో కోర్ కమిటీ లిస్ట్ తయారు చేసి రాష్ట్ర కమిటీకి పంపించారు. జాబితాను చూసిన రాష్ట్ర కమిటీ కూడా ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురయ్యేలా జిల్లాలో ఆ పార్టీ నాయకులు ఉత్సాహం ఉంది. ఏడు నియోజకవర్గాల్లో కందుకూరు మినహా మిగిలిన నియోజకవర్గాల్లో దాదాపు రెండంకెల సంఖ్యలో దరఖాస్తులు రావడం విశేషమే. ప్రత్యేకించి కావలి నియోజకవర్గంలో చూస్తే పదహారు దరఖాస్తులు టికెట్ కోసం రావడం దిగ్భ్రాంతికి గురిచేసింది. తీరా రాష్ట్ర కమిటీ దరఖాస్తుదారుల వివరాలను విచారించగా కనీసం బూత్ కమిటీ వేయలేని వారు, సొంత పార్టీలో కమిటీలను వేసుకోలేని వారు, పక్కింటిలో ఓట్లను కూడా తెచ్చుకోలేని వారు ఎమ్మెల్యే టికెట్ కావాలని కోరుతూ దరఖాస్తు చేయడం రాష్ట్ర నేతలకు పిచ్చెక్కేలా చేసింది. కావలి తర్వాత అత్యధిక సంఖ్యలో దరఖాస్తులు ఉదయగిరి, నెల్లూరు పట్టణం, రూరల్ నియోజకవర్గంలో అధిక సంఖ్యలో ఉన్నాయి. ఈ పరిస్థితి ఎందుకు నెలకొంది అన్న విషయంపై పార్టీ రాష్ట్ర నేతలు ఆరా తీయగా ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. గత ఎన్నికల్లో అభ్యర్థులకు భారీగా ప్యాకేజీలు లభించిన నేపథ్యంలో తమ ఓటర్లకి, ఎన్నికల్లో కష్టపడే కార్యకర్తలకి చేరాయో లేదో తెలియదు కానీ పోటీ చేసిన అభ్యర్థులందరూ ఎన్నికల అనంతరం హ్యాపీ హ్యాపీగా తిరగడం ప్రధాన కారణమైంది. అంతేకాకుండా తమ పార్టీకి ఓట్లు వచ్చే విషయం పక్కన పెట్టి ఇతర పార్టీ అభ్యర్థులతో కొందరు మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుని ఆ పథకం ద్వారా కూడా హ్యాపీ పొందినట్లు భారీ ప్రచారం రావడంతో ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే టికెట్ కోసం దరఖాస్తు చేసుకోవడం కారణమైంది. ఓట్లు ఎన్ని వచ్చాయని పార్టీ అధిష్టానం పట్టించుకోకపోవడంతో పార్టీ ఇచ్చే నిధులపైనే దృష్టి పెట్టుకుని పోటీకి పేర్లు ఇచ్చినట్లుగా సమాచారం. ఎమ్మెల్యే టికెట్ అంటే కమలం నేతల దృష్టిలో ఎంత కిండల్గా మారిందని ప్రత్యర్థి పార్టీ నేతలు, కార్యకర్తలు బిత్తరపోయే పరిస్థితి నెలకొంది. కావలి నియోజకవర్గంలో అయితే దరఖాస్తు చేసుకున్న పదహారు మంది జాబితాలో వారిని చూసి పార్టీ సీనియర్ నేతలు జవాబు చెప్పలేక మొహానికి మాస్కులు కట్టుకునే పరిస్థితి. ఈ విషయంపై కొందరిని ప్రశ్నించగా ఎవరు పోటీ చేసినా వచ్చే ఆ రెండు వేల ఓట్లు మాకు కూడా వస్తాయని, టికెట్ వస్తే ఢిల్లీ నుంచి వచ్చే ఆ ప్యాకేజ్తో హ్యాపీ అయిపోవచ్చని సమాధానాలు రావడం విశేషమే. కొందరు అయితే ఏకంగా రెండు నియోజకవర్గాలకు అసెంబ్లీతో పాటు పార్లమెంటుకు కూడా దరఖాస్తు చేసుకోవడం విచిత్రమే.